బండలాగుడు పోటీలను ప్రారంభించిన గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల. రాచర్ల మండలం గౌతవరం గ్రామంలో పోలేరమ్మ తల్లి ఆలయ తృతీయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనాదిగా వస్తున్న సాంప్రదాయాలను కాపాడుకుంటూ రాబోయే తరాలకు దేశ ఆచార వ్యవహారాలు తెలియజేసి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. అనంతరం గ్రామంలో జనసేన యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబు, మండల పార్టీ అధ్యక్షులు కటిక యోగానంద్, పార్లమెంటు నాయకులు గోపిరెడ్డి జీవన్ రెడ్డి, కుప్ప రంగసాయి, ఆలయ కమిటీ సభ్యులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నేను క్యాన్వాస్ చేసి వచ్చా. మీరు ఆ పక్క నేను నేను అలాంటి మనిషిని. నాకు ఆస్తులు వద్దు, అంతస్తులు వద్దు, ఏం వద్దు, నాకు ఇవే చాలు. మీ మీ ప్రేమ నాకు కావాలి. మాట తప్పని మనిషి అంటే కొంతమంది అనుకుంటారేమో కానీ నాకు తెలుసు ఒక భాష ఎలా మాట్లాడతాడు. నాకు తమ్ముడే చెప్పుకున్నాను.
నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. లింగాబుల్
ప్రారంభిస్తున్నారు. ఈ యొక్క గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు బయట చివరి ఐదు నిమిషాలు ఉండగానే బయట కాడి కట్టుకోవాలి. రావాలి రెండో నెంబర్.